Welcome to Sama six T V news. A B A P Nirmal జిల్లా నూతన కార్యవర్గం ఎన్నిక. భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా నూతన కార్యవర్గాన్ని భైంసాలో ఎన్నుకున్నారు. ఎన్నికల అధికారులుగా కర్మ సిద్ధు, ఎన్నికల అబ్జర్వర్ మూడా శ్రీనివాస్ వ్యవహరించారు. నిర్మల్ జిల్లా అధ్యక్షులుగా బి సునీల్ దత్, ఉపాధ్యక్షులుగా విఠలాచారి, కార్యదర్శిగా చాదల శివకుమార్, ఉప కార్యదర్శిగా వివేకానంద, కోశాధికారిగా పెంటాజీ యాదవ్, జిల్లా కమాండర్గా కృష్ణగౌడ్, జిల్లా పిఆర్ఓగా నాగనాథ్, ఏసీ మెంబర్లుగా కె కృష్ణ, జంగ రమేష్ను ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఎన్నికైన నూతన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నూతన కార్యవర్గం ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాల లక్ష్యంగా ముందుకు సాగించే విధంగా కృషి చేస్తామని పేర్కొన్నారు. అనంతరం వారిని సాల్వాతో ఘనంగా సత్కరించి సన్మానించారు.
లోకల్లో మనము ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే మనం అందరము ఒకటేసారి డబ్బులు వేయలేని పరిస్థితి ఉంటే ప్రతి నెల ప్రతి సభ్యుడు రెండు వందల ఐదు వందల అని ఆలోచన చేసుకొని ఒక తీర్మానం రాసుకొని సంతకాలు పెట్టుకొని అదే విధంగా నడుచుకుంటే ఎవరిని అడగాల్సిన అవసరం పడదు ఆ టైంకి. ఇప్పుడు అనసామి మేము ఇస్తాను అన్నాడు అనుకో, ఈ అనసామి మేము ఇస్తాం ఒకసారి అన్నప్పుడు అటు నడిచిపోతుంది.
సరే సరే ఒకసారి ఇది అర్థమైపోయింది ఇక దాని మీద ఎంత
లేలే అనుకోడు కాదు, ఇప్పుడు అది క్లియర్ అయిపోతే ఏమైంది అంటే
లేదు, అది ఆల్రెడీ క్లియర్ అయిపోయింది.
ఏ అతను అన్నందుకు మేము ఏమంటలేమే అంటే
అడగాలి, చెప్పాలి.
ఆయన మీకు తెలియనప్పుడు చెప్తే తప్పు లేదు కదా.
సార్ సార్ అవి ఏమున్నదో మనకు గుర్తున్నది. అది ఒకటి అంటే మీరు అనుకున్నది ఏంది, మెసేజ్ ద్వారా ఏమన్నా వస్తే ఇంటిమేషన్ ఏమైనా చేద్దాం, మీ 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 పరిపాలనలో ఆజ్ఞ ఇంటిమేషన్ చేస్తామని అది తపన.
ఆ. ఉమ్.
మరి ఇది అనుకుంది మాట్లాడింది అదే అదే ఉద్దేశం.
ఏ అట్లా కాదు, ఆయన
ఎవరు
పైనుంచి పైనుంచి
మాట్లాడిన దాన్ని మేము
కాదు, మెసేజ్
ఏమైనా ఆదేశాలు
ప్రశ్నిస్తలేమే.
వస్తే అన్నాడు కదా, నేను
వస్తే మరి ఏదైనా
మేము
చెప్పినా నీకు.
చేస్తామని.
సెంట్రలైజ్డ్ కార్యక్రమం.
చెప్పండి, మాట్లాడండి, చెప్పండి. అదే స్టేట్ ఆయన కూడా చెప్తాడు, స్టేట్ అదే. నువ్వు మాట్లాడు, కొత్త కంపెనీ.